అందరికీ ప్రైజ్ the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా? కొంతమంది ప్రార్థనా అవసరాలు కోరారు, తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. రాజు అన్న భయపడద్దన్న, ప్రభు నీకు సహాయం చేస్తాడు, ధైర్యంగా ఉండు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. మరి ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా ఏం కాదు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. అదే సమయంలో కొంతమంది అన్న మా ఫ్యామిలీస్ కొరకు ప్రార్థించండి అని ప్రార్థన అవసరత కోరారు. ఎవరైతే కోరారో, ఎవరైతే ఒకవేళ రిక్వెస్ట్ పెట్టలేకపోయినా కానీ దేవుడు మీ కుటుంబాలకు శుభము కలిగించునుగాక. దేవుడు మిమ్మల్ని అత్యధికముగా ఆత్మీయంగా వర్ధిల్ల చేయనుగాక. రండి, ఈ సమయంలో కొలస్సీలకు రాసిన అపోస్తలుడైన కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడనై ఉన్నాడు. అందుకే మనకు ముఖ్యంగా దేవుని బిడ్డలారా, సీయోను గీతాల్లో ఒక పాట ఉంది. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి, మనలా రక్షింపనించి సిలువలో ప్రాణమిచ్చే, మనలాను రక్షింపనించి సిలువలో ప్రాణమిచ్చే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే, క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆయన సర్వాధికారి, సర్వములో ఉన్నవాడు ఆయనే. ఏ భేదం లేదు. అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని మత్తయి అపోస్తల కార్యం పది ముప్పై ఎనిమిదిలో చూస్తాం. ఆయన అందరికీ ప్రభు అని, ఆయనే అందరిలో ఉన్నవాడని, ఆయన భేదాభిప్రాయములు కలిగిన వాడు కాదు. నేను ఈ కులానికి చెందినవాడిని, ఈ మతానికి చెందినవాడిని, క్రైస్తవులకి నేను దేవుణ్ణి అని కాదు. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజానికానికి ఆయన దేవుడు, ఆయనే అందరిలో ఉన్నాడు అన్న విషయం మనము తెలుసుకోవాలి. ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన రండి ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము ఈ మాట చదివితే మనకు బాగా అర్థం అవుద్ది. తొమ్మిది పది వచనాలు కలిసి ఉన్నాయి. ఆ పెద్దలు, నువ్వు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నువ్వు వధింపబడిన వాడవై నీ రక్తమెచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని. వింటున్నారా? ప్రతి జనము, ప్రతి వంశము. ఒకవేళ మనం అనుకోవచ్చు వాళ్ళు పలానోళ్ళు కదా, వాళ్ళు పలాని వంశస్థులు కదా, పలాని వారు కదా అని మనం అనుకోవచ్చేమో, కానీ అది కాదు సహోదరులారా. అపోస్తల కార్యంలో మరొక మాట చదువుతాను. అపోస్తల కార్యాలు, ఇది మాత్రం చాలా నిజం. ఈ మాట నేను చదివే మాట చాలా నిజం అన్నమాట. అపోస్తల కార్యములు పదవ అధ్యాయము రండి. అపోస్తల కార్యములు పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుతున్నాను. దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వానిని ఆయన అంగీకరించును. ప్రతి జనములో, ఏ జనమైనా కావచ్చు, వారు ఏ మతస్థులు ఎవరు కాదు, ఆయన అందరిలో ఉన్నవాడు ఆయనే. ముఖ్యంగా ఈ అపోస్తల కార్యంలోనే ఆయన ఎవరో ఇంకా గుర్తు చేస్తాడు. అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయం, అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి చదువుతున్నాను. జగత్తును అందలి సమస్తం నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తము దయచేవాడు గనుక తనకు ఏదైనా కొదువైనట్టు మనుషుల చేతిలో సేవింపబడువాడు కాడు. మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన యొక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తలవుడారి కనుగొందురేమో అని తను వెతుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండేవాడు కాదు. కాబట్టి ఈ సృష్టిలో ప్రతి మానవుని నిర్మించిన వాడు, నిర్మించిన దేవుడు మాట్లాడుతున్నాడు. జీవమును ఊపిరినిచ్చిన దేవుడు, అందరిలో ఉన్నవాడు ఆయనే. తన ఆత్మను, తన శ్వాసను మనలోకి వదులుతూ వచ్చాడు.
నా ప్రియ సహోదరులారా, అందుకే చాలాసార్లు సేవకులు ఇలా చెప్తుంటే విన్నాను, మన ఉచ్ఛ్వాస నిశ్వాసములు కూడా ఏ సు అన్నట్టు వదులుతూ ఉంటాం అన్నట్టు. అంటే ఏసు మన ఉచ్ఛ్వాస నిశ్వాసంలో కూడా ఆయన నామస్మరణ ఉంది. మీరు బాగా అర్థం చేసుకుంటే అన్నట్టు అంటాం, సు అంటాం. అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసంలో కూడా యేసు ఉన్నాడు, ఆయన అందరిలో ఉన్నవాడు. వారు వీరనే భేదాభిప్రాయాలు లేవు, ఆయన అందరిలో ఉన్నవాడు. నా ప్రియ సహోదరులారా, ఆయన అందరిలో ఉన్నవాడు. అర్థమవుతుందా? ఆయన అందరిలో ఉన్నవాడు. కాబట్టి మనం అనుకోవచ్చు మాకు వేరు, మీకు వేరు, వాళ్ళకి వేరు అని అనుకుంటానులే. కానీ అయితే మనం గిన జాగ్రత్తగా గమనించగలిగితే, తడువులాడగలిగితే ఆయనకు ఎవరికి దూరంగా ఉన్నవాడు కాదు, ఆయన అందరిలో ఉన్నవాడు. హాగర్ను కనికరించిన దేవుడే యోసేపును కూడా కనికరించాడు, ఇస్సాకును కనికరించాడు. కాబట్టి ఆయన పక్షపాతి కాదు ప్రతి జనములోను. ముఖ్యంగా చూడండి, మోయాబు స్త్రీ అయినటువంటి రూతు, మరి ఆమెను ఎందుకు దేవుడు కనికరించాడు? మరి ఆమె శపించబడింది కదా. ప్రతి జనములో నుండి ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటే ఆయన అంగీకరిస్తాడు. ఆయన అంగీక చాలామంది అంటారు బైబిల్లో చాలా విషయాలు స్వార్థంగా రాయబడ్డాయి, లేదా తప్పులు రాయబడ్డాయి, మరి కొందరిని చంపేశారు, కొందరిని అలా చేశారు, దేవుడు నరహత్య చేస్తాడా, దేవుడు ఇలా చంపేస్తాడా అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అలా జరిగింది అంటే దానికి కారణం లేకుండా ఏం లేదు. దేవుడు కొన్ని అవకాశాలు ఇస్తాడు. అవకాశాలు ఇచ్చినప్పుడు ఉపయోగించుకోకపోతే వారికి శిక్ష వస్తుంది, అంతే. దేవుడు తన కృపను బట్టి అవకాశాలు ఖచ్చితంగా ఇస్తాడు. మారు మనసు పొందడానికి కొంత సమయం వస్తుంది. ఆ సమయంలో కనుక మార్పు చెంద, చూడండి, ఒక కాయ కులిపోయింది అనుకోండి, కులిపోతే ఏం చేస్తాం? కులిపోయిన కాడికి మనం కట్ చేస్తాం, లేదంటే పూర్తిగా ఇక వద్దులే అనుకుంటే పడేస్తాం. సరే, దేవుడు అవకాశం ఇస్తాడు, ఆ కులిపోయిన దాన్ని తీసేసుకోవడానికి అవకాశం ఇస్తాడు. అది ఉపయోగించుకోకపోతే దాని ద్వారా పది నష్టం పోతాయి, అంటే ఆ కాయలన్నీ చెడిపోయే ప్రమాదం ఉంది. అందుకని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే ఆ కులిపోయిన దాన్ని తీసి పక్కన పడేస్తాడు. అంత మాత్రాన దేవుడు నరహంతకుడు అనడానికి వీల్లేదు. ఆయన అందరిలో ఉన్నవాడు, అందరినీ ప్రేమిస్తున్నవాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, ఈ సర్వ మానవాళిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి నా సహోదరులారా, అట్లని చెప్పి చాలామంది తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా అర్థం చేసుకొని ఏదేదో మాట్లాడడం అది ఎంత మాత్రం సమంజసం కాదు, కాదు, కాదు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. అవసరమైతే తను ప్రేమించే వారిని శిక్షిస్తాడు కూడా. అట్లని చంపేస్తాడా బ్రదర్ అనుకుంటారేమో. ఆయన ఎప్పుడు ఎవరికి మనస్ఫూర్తిగా బాధ కలిగించేవాడా? రండి నేను వాక్యం చెప్తాను చూడండి. చాలామంది అనుకుంటున్న ఈ తప్పుడు అభిప్రాయాల విషయంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఎవరికి నేను విలాప వాక్యములు చదువుతాను. విలాప వాక్యములు ఎందుకంటే మీకు అర్థం కావాలి కాబట్టి చదువుతున్నాను. విలాప వాక్యంలో ఎంత చక్కగా ఉందో నేను చదువుతున్నాను, మీరు వినండి. విలాప వాక్యములు హృదయపూర్వకంగా విలాప వాక్యములు రెండవ మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగుజేయడు దేశం. కాబట్టి హృదయపూర్వకంగా దేవుడు నరులకు విచారమునైన బాధనైనను ఎప్పుడు కలుగజేయడు. ఎందుకు చంపేస్తాడు? అందరిలో ఉన్నవాడు ఆయనే కదా. కాబట్టి ఒకవేళ నీతిగా బతకడానికి ఇష్టపడితే పర్లేదు, ఇష్టపడకుండా ఇష్టానుసారంగా జీవిస్తే చూడండి, యెజెబెలుకి దేవుడు సమయం ఇచ్చాడు. మారు మనసు పొందడానికి యెజెబెలుకి ఏమిచ్చాడు? సమయం ఇచ్చాడు. ఉపయోగించుకుందా? చదువుతాను ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఈ యొక్క మాట చెప్పి ముగిస్తాను. ప్రకటన గ్రంథము, దేవుడు కొన్నిసార్లు మనకు సమయం ఇస్తాడు. ఆ సమయం ఉపయోగించుకోకపోతే నువ్వు చేసిన క్రియలకు ప్రతిఫలం. ఆయనేం శిక్షించడం అంటే ఏదో నువ్వు వచ్చి దగ్గరకు చంపేస్తారని కాదు దాని ఉద్దేశం. నువ్వు చేసిన క్రియలకు ప్రతిఫలాన్ని అనుభవిస్తాం మనం ఎవరు ఎవరమైనా కానీ మనం చేసేటువంటి క్రియలకు. రండి, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఇరవై ఒకటి. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. అంటే సమయం ఇచ్చాడు దేవుడు. మారు మనసు పొందితే నువ్వు ఏ పాపములో ఉన్నావో ఆ పాపాన్ని విడిచిపెడితే ఆయన నీలో ఉంటాడు, ఆయన నిన్ను కనికరిస్తాడు. సర్వంలో ఉన్నవాడు ఆయనే. నాలో ఉన్నవాడు, నీలో ఉన్నవాడు, ఈ సృష్టిలో ఉన్నవాడు, రెండు వందల దేశాల్లో ఉన్నవాడు ఆయనే. రెండు వందల యాభై దేశాల పై ప్రతి ప్రాంతంలో ఉన్నవాడు సృష్టికర్త ఆయనే. నీతిగా గనక నడుచుకోగలిగితే ఆయన నిన్ను దీవిస్తాడు, నిన్ను అంగీకరిస్తాడు. నా ప్రియ సహోదరులారా గమనించండి, విడిచిపెట్టలేదు. దేవుడు అవకాశం ఇచ్చాడు, ఇచ్చినప్పటికీ కూడా మార్పు చెందలేదు. ఏం చేయాలి దేవుడిక? ఏం చేయాలి?
అంటే చూస్తూ ఊరుకోవాలా? అంటే దేవుడు కొంత అవకాశం ఇచ్చాడు, మార్పు చెందాలి. లేకపోతే వాని వాని క్రియలు బట్టి ప్రతి మంచివైనా చెడ్డవైనా దేహంతో జరిగించిన వాడి క్రియల ప్రతిఫలాన్ని పొందాలి ప్రతి వ్యక్తి. కాబట్టి నేను చెప్పే తలంపు ఏంటంటే, ఏ రూతుకైతే దేవుడు ఉన్నాడో, మోయాబు స్త్రీని ఆ స్త్రీ ఎట్లయితే భయపడుతూ వచ్చిందో, రాహాబు భయంకరమైన పరిస్థితి, ఆమెను దేవుడు అంగీకరించాడు, తన ప్రజల్లో చేర్చుకున్నాడు. కారణం పశ్చాత్తాపం. ఆకాశమందును భూమి అందును ఈ దేవుడే దేవుడని ఆమె గుర్తించగలిగింది. అప్పుడే ఆమె జీవితంలో ఒక నూతనమైనటువంటి పరిస్థితులు చూస్తాం. అర్థమైందా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం దేవుని ప్రజలారా. ఈ సృష్టి యావత్తులో క్రీస్తే అందరిలో ఉన్నవాడు ఆయనే. అందుకే నేను ఉన్నవాడను అని మోషేతో చెప్పిన దేవుడు ఈరోజు కూడా ఉన్నాడు. ఆ దేవుడే ఈ దేవుడు. కాబట్టి ఉన్నవాడు, ఉన్నవాడైన దేవుడు నిన్ను ఆదరిస్తాడు. అన్ని పరిస్థితుల్లో అన్ని పరిస్థితుల్లో నిన్ను ఆదరిస్తాడు. అన్ని పరిస్థితుల్లో నీకు సహాయం చేస్తాడు. ఈ ఉన్నవాడైన దేవుడు నేనున్నాను అంటాడు. అందుకే నేను యెషయా గ్రంథం చదువుతాను. ఉన్నవాడైన దేవుడు ఏం చెప్తాడు? ఇదొక్క మాట. యెషయా గ్రంథం ఎంత మంచి మాట చూడండి. యెషయా గ్రంథం ఉన్నవాడు కాబట్టి ఎంత మంచి మాట నేను చదువుతాను వినండి. యెషయా గ్రంథం ఉన్నవాడైన దేవుడు మనకిస్తున్న అభయం చూడండి, ఎంత మంచిగా ఉంటుందో. రెండు చదువుతున్నాను. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం, యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము అరవై ఐదో అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను. నా యొద్ద విచారణ చేయవారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెతుకు వారికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడని జనులతో చెప్పుచున్నాను. వింటున్నారా? ఇదిగో నేనున్నాను, భయపడద్దు, ఇదిగో నేనున్నాను, నేను ఉన్నవాణ్ణి. ఈ సృష్టిలో ఉన్న దేవుని చాలామంది దేవుడు లేడు అంటారు. దేవుడు ఉన్నాడు అంతే, నమ్మడమే. దేవుడు ఉన్నాడు ఆయన. అర్థమైందా? ఇదిగో నేనున్నానని చెప్తున్నాడు. నా పేరు పెట్టబడిన జనులతో చెప్తున్నాను. ఈ భూమి మీద ఎవరైతే చెదిరిపోయి ఉన్నారో, సృష్టికర్తను ఎరుక్క ఇష్టానుసారంగా జీవిస్తున్నారో వారితో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేనున్నాను. అందుకే లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుతున్నాను. ఎందుకంటే సిలువలో పొందిన మరణం కంటే గొప్ప మరణం ఏముంది? అణువణువు గాయాలేనే. ఎంత చిత్రము చిత్రహింస. ఒకసారి ఒకసారి ఊరేసుకుని చచ్చిపోతే అది వేరు, ఏదన్నా సూసైడ్ అటెంప్ట్ చేసుకుని చనిపోతే వేరు. ఇది చిత్రహింస చేయబడ్డాడు యేసుక్రీస్తు వారు. నేనున్నాను అని చెప్పి మన పాపానికి పరిహారం చేసి ఈ భూమి మీద అందరిలో ఉండటానికి ఇష్టపడిన వాడు, పాపి హృదయంలో ఉండటానికి ఇష్టపడిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారు. పాపిని పరిశుద్ధుడిగా మార్చడానికి ఇష్టపడిన వాడు ఆయన. అర్థమైందా? కాబట్టి క్రీస్తే సర్వమును, అందరిలో ఉన్నవాడు ఆయనే. కాబట్టి చక్కగా ఈ సర్వములో అందరిలో ఉన్న ఈ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనం కనపరుద్దాం. ఏ భేదం లేదు ఆయనకు, ఆయనలో పక్షపాతం లేదు.
చక్కగానే మనం ముస్లిం మరొకటి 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 అని ఆయనకి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఆయన అందరిలో ఉన్నవాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను ఎంతో స్తుతిస్తూ ఉన్నా. అవును తండ్రి, ప్రతి జనములో నీతిగా నడుచుకుంటూ నీకు భయపడితే నువ్వు అంగీకరించే దేవుడు. కాబట్టి ఎలాంటి స్థితిలో ఉన్నా, వారు ఎలాంటి వారైనా, ఎలాంటి భయంకరమైన వారైనా, వారి జీవితం ఎలాంటిదైనా నీకు భయపడి లోబడితే నువ్వు దీవించే దేవుడు. మా ప్రియులు కూడా ఎవరైతే నీ కొరకు ఉన్నారో నాయన, వారు వారు మిమ్మల్ని చేర్చుకోవాలనుకుంటున్నారో వారిలో మీకు రండి, వారి జీవితాలు మార్చండి, వారి జీవితాలు గొప్ప కార్యం చేయండి. నువ్వు కూడా వారికి ప్రభువుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా నీ మాటలు విన్న నీ ప్రియులకు, నీకు భయపడుతున్న వారికి వారికి కావలసిన సమస్తాన్ని నువ్వు ఉన్నవాడని దేవుడు నాయన, ఇదిగో నేనున్నానని అభయమిస్తున్నా. కాబట్టి నీ ద్వారా ఎన్నో మేలులు ఉన్నాయి, క్షేమం ఉంది, ఆశీర్వాదం ఉంది కనుక సహాయం చేయండి. ఉన్నవాడైన దేవుడు, ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలును విడిపించిన దేవుడు, స్తోత్ర. మీరు చూపిన కృపకై స్తుతిస్తూ రాజన్నను కూడా మీరు ధైర్యపరిచి వాడుకోండి. చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించండి, చెల్లి కేజియా కుటుంబాన్ని ఆదరించండి. ఈ విధంగా నాయన ప్రార్థన అవసరాలు కోరుతున్న ప్రియులందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.